హాయ్, హలో, నమస్తే. నేను మీ Ramesh. Welcome to Ramramesh education news channel. So ఈరోజు వచ్చేసింది మనం మెగా డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకుందాము. మెగా డిఎస్సి సర్టిఫికేట్ పరిశీలన వాయిదా అని చెప్పేసి రావడం జరిగింది. సో ఈ ఈ ఈ న్యూస్ ఏంటనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే, మెగా డిఎస్సిలో ఎంపికైన అభ్యర్థుల సర్టిఫికేట్ల పరిశీలన మంగళవారానికి వాయిదా పడింది. ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం సోమవారం నుంచి ప్రారంభం కావాల్సి ఉండగా దీన్ని వాయిదా వేస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ ఆదివారం రాత్రి ప్రకటించింది. ఇప్పటికే డిఎస్సి మెరిట్ జాబితాను పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. డిఎస్సిలో వచ్చిన స్కోర్లతో పాటు అర్హులైన వారందరికీ ర్యాంకులు కేటాయించారు. రిజర్వేషన్లు, స్థానికత ఆధారంగా ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు నిబంధనల ప్రకారం కాల్ లెటర్లు జారీ చేయాల్సి ఉంటుంది. సో ఎలాంటి సాంకేతిక ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు అధికారులు ఒకటికి రెండు సార్లు జాబితాను పరిశీలిస్తున్నారు. విద్యాశాఖ మొదట ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఆదివారం అభ్యర్థుల లాగిన్లకు కాల్ లెటర్లు పంపించి సోమవారం సర్టిఫికేట్ల పరిశీలన చేయాల్సి ఉండగా, కాల్ లెటర్ల ప్రక్రియ ఆలస్యం కావడంతో సర్టిఫికేట్ల పరిశీలన వాయిదా పడింది. కాల్ లెటర్లను సోమవారం ఉదయం నుంచి అభ్యర్థుల లాగిన్లో ఉంచనున్నారు. సో ఈరోజు మార్నింగ్ నుంచి మనకి డిఎస్సికి సంబంధించిన ఎవరైతే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ లాగిన్లో ఇంటిమేషన్ లెటర్ అయితే రావడం జరుగుతుంది. సో దాన్ని తీసుకొని మీరు సర్టిఫికేట్స్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి బడులకు మళ్ళీ కళ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కొత్త టీచర్లతో పాఠశాలకు మహర్దశ. మెగా డిఎస్సితో 16,347 మంది కొత్త ఉపాధ్యాయులు. మోడల్ ప్రైమరీ స్కూళ్ళలో నూతన అధ్యయనం. ప్రాథమిక బడిలో ప్రతి తరగతికి టీచర్, టీచర్లపై పనిభారం తగ్గింపు, 9 రకాల పాఠశాలల విధానం, పాఠశాల విద్యలో కీలక సంస్కరణలు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. తిరోగమనం దిశగా సాగుతున్న ప్రభుత్వ విద్యకు కూటమి ప్రభుత్వం కొత్త ఉత్సాహం తీసుకొచ్చింది. పిల్లలు వెళ్ళిపోతున్నారు, ఉన్న టీచర్లే ఎక్కువైపోయారని గత వైసీపీ ప్రభుత్వం తేల్చగా, పాఠశాల పునర్వ్యవస్థీకరించి 16,347 పోస్టులతో చంద్రబాబు ప్రభుత్వం మెగా డిఎస్సి ప్రకటించింది. ఈ టీచర్లు 1 లేదా 2 వారాల్లో పాఠశాలలో అడుగు పెట్టబోతున్నారు. కొత్త పాఠశాలలో కొత్త సార్లతో ప్రభుత్వం పాఠశాలలు నిండుగా మళ్ళీ కలకలలాడనున్నాయి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి రాష్ట్రంలో కొన్నేళ్లుగా ప్రభుత్వ పాఠశాల పరిస్థితి దారుణంగా మారింది. ప్రతి సంవత్సరం విద్యార్థులు తగ్గిపోతున్నారు. 2021-22లో 44 లక్షల మంది విద్యార్థులు ఉంటే 24-25 నాటికి 34.5 లక్షల మందికి పడిపోయింది. విద్యార్థుల సంఖ్య పడిపోవడంతో కొత్త టీచర్లు అవసరమే లేదని, ఉన్న టీచర్లే మిగిలిపోయారని గత జగన్ ప్రభుత్వం తేల్చింది. దీంతో ప్రభుత్వ పాఠశాలలు మళ్లీ పుంజుకోవడం కష్టమేనని భావించిన సమయంలో కూటమి ప్రభుత్వం వినూత్న విధానాలను ప్రవేశపెట్టింది. ముఖ్యంగా ప్రాథమిక పాఠశాలలను తిరిగి గాడిలో పెట్టేందుకు ప్రభుత్వ మోడల్ ప్రైమరీ స్కూల్ అనే కొత్త విధానం తీసుకొచ్చింది. గతేడాది వరకు రాష్ట్రంలో ఒకరిద్దరితోనే నెట్టుకొస్తున్న వైనము. సో ఇప్పుడు మళ్ళీ టీచర్లను అపాయింట్మెంట్ చేయడము ఇది ఒక మంచి శుభపరిణామం అని చెప్పవచ్చు. ప్రాథమిక పాఠశాలలో ఒక తరగతికి ఒక టీచర్ అనే విధానం అమల్లోకి తెచ్చింది. 2-3 దశాబ్దాల కిందట ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులు పెద్ద సంఖ్యలో ఉండేవారు. ప్రతి పాఠశాలలో కనీసం ముగ్గురు చొప్పున టీచర్లు పాఠాలు చెప్పేవారు. కాలక్రమంలో ప్రైవేట్ పాఠశాలలు పెరగడంతో ప్రభుత్వ ప్రాథమిక విద్య అత్యంత దయనీయంగా మారింది. నలుగురైదుగురు పిల్లలతో నడుస్తున్న బడుల సంఖ్య వేలల్లోకి చేరింది. గత విద్యా సంవత్సరం వరకు 30 మంది విద్యార్థులు కూడా లేని పాఠశాలల సంఖ్య 13,000గా ఉంది. ఈ పరిస్థితిని చక్కదిద్దే లక్ష్యంతో కొత్తగా మోడల్ ప్రైమరీ స్కూళ్లను ప్రవేశపెడుతున్నారు. గతంలో ఉన్నట్లుగా తరగతి గదికి ఒక టీచర్ విధానం తెచ్చారు. ప్రస్తుతం ఏకోపాధ్యాయ పాఠశాలలో 5 తరగతులు కలిపి ఒకరే టీచర్ బోధిస్తున్నారు. విద్యార్థుల సంఖ్య 45 దాటిన పాఠశాలకు మోడల్ ప్రైమరీ స్కూళ్ళుగా మార్చారు. రాష్ట్ర ప్రభుత్వం 9600 ప్రాథమిక పాఠశాలలను మోడల్ ప్రైమరీ స్కూల్గా మార్చారు. సో వీటిలో 45 నుంచి 59 వరకు విద్యార్థులు నలుగురు టీచర్లను, 59 దాటితే టీచర్లను ఐదుగురు టీచర్లను చొప్పున కేటాయించనున్నారనమాట. ఇది కన్నా జరిగితే మనకి మంచిదే. ఎందుకంటే చాలా వరకు జీవో నంబర్ 117 రద్దు, అలాగే రేపటి నుంచి సర్టిఫికేట్ల పరిశీలన అని చెప్పేసి ఇవ్వడం జరిగిందనమాట. ఎస్, ఇంకో న్యూస్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి సెప్టెంబర్ 5న కొత్త ఉపాధ్యాయులకు పోస్టింగ్ ఇవ్వాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మెగా డిఎస్సి 2025లో ఎంపికైన ఉపాధ్యాయులు సెప్టెంబర్ 5న పోస్టింగ్ అందుకునేందుకు సూచనలు కనిపిస్తున్నాయి. గురు పూజోత్సవం నేపథ్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఎంపికైన వారు నియామక పత్రాలను అందుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ నెల 25 నుంచి ధృవపత్రాల పరిశీలన ప్రారంభం కానుంది. ఈ ప్రక్రియ 2-3 రోజుల్లో పూర్తి కానుంది. అనంతరం తుది జాబితాను సిద్ధం చేస్తారు. తుది జాబితాలో పోస్టుల సంఖ్యతో సమానంగా ఎంపికైన వారి పేర్లు 1:1 నిష్పత్తిలో ఉంటారు. వీరందరికీ ధృవపత్రాల పరిశీలనకు పిలుస్తారు. తనిఖీలో స్థానికత, స్థానికేతర అంశాలు సహా అన్ని అంశాలను క్షుణ్ణంగా పరిశీలిస్తారు. కోర్టులో సంబంధించిన సమస్యల నేపథ్యంలో 2018 మాదిరిగానే ఎంపిక జాబితాను వెల్లడించే అవకాశాలు లేవు. తుది జాబితా సిద్ధం చేశాక వెబ్ ఆప్షన్ల ద్వారా పోస్టింగ్ ఇస్తారు. అంతర్జిల్లాల బదిలీలు ముగిసి వెంటనే నూతనంగా ఎంపికైన వారందరికీ సెప్టెంబర్ 5న నియామక పత్రాలు అందిస్తారు. ఇదే అనమాట ఈరోజు ఉన్న డిఎస్సి లేటెస్ట్ అప్డేట్స్. సో మరింటి ఇలాంటి న్యూస్లు తెలుసుకునేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Please like, share and do subscribe our YouTube channel. Jai Hind.